కామెంట్స్ అంటారు.
అవును. హ్మ్.
Final judgement is final.
హ్మ్. అంతే. హ్మ్.
ఈయన అడిగిన ఉద్దేశం ఏంటి, జరిగింది ఏంటి అక్కడ? Complete reverse.
హ్మ్. అవును.
కానీ దీన్ని కూడా ఎలా రాయాలంటే అలాగే. ఇప్పుడు మొన్న గనక తల రాయితో మోదీ చంపారు అని, అదే గనక అంతకుముందు అయితే వెంటాడి వేటాడి చంపారు అని రాస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు మామూలు హత్యను కూడా రాజకీయ హత్యగా చూపెడతారు, ప్రేమ గొడవను కూడా.
హ్మ్. అవును.
అదే ఇప్పుడు వచ్చేటప్పటికి రాజకీయ హత్యను కూడా నార్మల్గా చూపెడతారు.
హ్మ్.
ప్రస్తుతం మనకి పట్టింది ఏంటంటే మీడియా వైరస్.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా కోర్టుల వ్యవహారాలు కూడా కథ మారుతుంటుంది అంతే.
హ్మ్. అంటే ఓకే. భద్రత విషయంలో ఏం జరుగుద్ది, కోర్టు ఏం చెప్తుందో తెలీదు గానీ, అక్రమాస్తుల కేసు విషయంలో మాత్రం ఈ 5 ఏళ్ళు ఇబ్బందులు తప్పవా? ఇంకా రెగ్యులర్‌గా కోర్టుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చేస్తదా రేపొద్దున్న?
ఖచ్చితంగా వస్తుంది.
12వ తేదీన ఎప్పుడో వాయిదా వేశారు కదా!
ఇప్పటికే క్రిందటిసారి తెలంగాణ హైకోర్టు ఇచ్చినప్పుడు లేదా అంతకుముందు సుప్రీంకోర్టు మాట్లాడినప్పుడు అక్కడ క్లియర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజువారీ విచారణ జరగాలని ఎప్పటి నుంచో అనుకున్నారు.
అవును. హ్మ్.
అసలు సంగతి నేను గమనించినంత వరకు సిబిఐయే వెనకడుగు వేస్తుంది. ఎందుకు వేస్తుంది అంటే అక్కడ అదేదో jagan మీద ప్రేమో లేకపోతే నరేంద్ర మోడీ ఇంపాక్టో ఇది కాదు.
హ్మ్.
అక్కడ పెట్టిన కేసులే దిక్కుమాలిన కేసులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమని చెప్పారు, jagan సంస్థల్లో పెట్టుబడులు పెట్టారు, అది లంచాలు, క్విడ్ ప్రోకో అన్నారు.
హ్మ్. హ్మ్.
దానికి సాక్ష్యం ఎవరు చెప్పాలి? నేను నీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టాను, నన్ను బెదిరించాడండాడు అని చెప్పి నేను చెప్పాలి.
హ్మ్. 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 అవును.
నేను చెప్పలా, నేను చెప్పలేదని మళ్ళీ నా మీద కేసు ఎడితివి నువ్వు.
హ్మ్. <chuckles> అదే కదా! హ్మ్.
నేను చెప్పలేనది నేను.
హ్మ్.